గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం శ్రావణ మాసంలో మకర రాశి వారికి ఏ విధంగా ఉంది? మకరానికి అధిపతి అయినటువంటి శని మూడో ఇంట్లో ఉన్నాడు. మూడో ఇంట్లో ఉండవలసిన వాడు ఆరో ఇంట్లో గురువుతో ఉన్నటువంటి శుక్రుడు ఉన్నారు. ఇక్కడ మీకు ఏదంటే ఏం చెప్తున్నా, కుటుంబంలో వారికి అనారోగ్యం, కుటుంబంలోనే పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది, వాళ్ళ వల్ల మీకు కూడా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి అని చెప్తారు. ఉదర సంబంధమైనటువంటి వ్యాధులు, ఉదర సంబంధించిన అంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ రావచ్చు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉదరం అంటే కడుపు, ఉదరానికి సంబంధించినటువంటి వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు చాలా జాగ్రత్త అవసరము అంటున్నాడు. వాళ్ళకి సమయానికి భోజనం చేయకపోయినా గ్యాస్ట్రిక్ వస్తుంది. అలాగే ఒబిసిటీ ఉన్న వాళ్ళు, ఒళ్ళు ఎక్కువగా ఉన్న వాళ్ళకి కూడా కొంచెం జాగ్రత్తగా అవసరం. ఏదైనా 50 సంవత్సరాలు భయపడిన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి ఉంది. నమ్మిన వారి వలన మోసములు, ఎవరిని నమ్మకండి. ఇప్పటి వరకు మీరు ఎవరైతే నమ్మారో వాళ్ళందరూ కూడా మీ వల్ల లబ్ధి పొందిన వాళ్ళే. వ్యాపార పరంగా కానీ రైతులకు కూడా చెప్తున్నాను, అదే చెప్తున్నాను, మీరు నమ్మక ద్రోహంలో పడిపోతున్నారు. మీ భూమిని, మీరు భూస్వాములు. ఈ భూస్వాములు ఎలా ఉందంటే ఒక భూమిని కొనాలంటే ఎలా కొంటూనే ఉంటారు. వ్యాపారం చేస్తున్నారంటే అలా బాగానే ఉంటారు. కానీ వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి, వ్యాపారంలో కొన్ని అవకతవకలు జరిగాయి, నష్టపోయారు. ఎందుకంటే సామాన్యం కాదు కదా. మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళు శని మూడో ఇంట్లో ఉన్నాడు. మూడో మొన్నటి వరకు కూడా ఇబ్బంది పడి ఇప్పుడు కూడా కొన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ ఇబ్బందుల నుంచి మీరు బయటకు వచ్చే అవకాశం ఒక 2 నెలల్లో బయటకు వచ్చేస్తారు, భయపడాల్సిన పని లేదు. స్త్రీలకు కానీ పురుషులకు కానీ అన్యాక్రాంతము అంటే అన్య స్త్రీ పరిచయము, అంటే అన్య పురుష పరిచయము, స్త్రీలకు మగవాళ్ళ పరిచయం కానీ మగవాళ్ళు కాదు, వాటి వల్ల మోసపూరితం అవ్వడము, నమ్మక ద్రోహము జరగడము, ఇది వాస్తవము. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. వయసులో ఉన్నటువంటి వ్యక్తులకి చాలా ఇంపార్టెంట్. ఎవరు ఆ బుట్టలో పడిపోయినా మాయలో పడిపోయినా ఆకర్షితులై దెబ్బతింటారు. చాలా జాగ్రత్త అవసరము.
భార్య భర్తల మధ్య మనస్పర్ధలు, ఒకరి మాట వారికి పొంతన లేకపోవడము, చాలా జాగ్రత్తగా. ఇంత కోపదోషాలకి మీరు బానిసలు కాకండి. కోపం అన్నది సహజమే, ఎవరికైనా సరే కోపం అనేది సహజమే. దాన్ని కంట్రోల్ చేసుకోండి. ఒక చిన్న సమస్యని పెంచుకుంటే పెద్ద సమస్య. గోరులో మట్టి ఇలా తీద్దామంటే గోరుతోనే పోద్ది. దాన్ని ఏదో గొడవలు ఉపయోగిస్తారంటే అవుతుందా? అవ్వదు. కొంచెం జాగ్రత్త అవసరము. ఎందుకంటే ఇక్కడ రాహు తలగ పెంకివాడు ఉన్నాడు, శనింట్లో ఉన్నాడు, ధనవంతు ఉన్నాడు. నాకేమి, నాకు పర్వాలేదు, నా ధనం ఎక్కువగా ఉంది, నేను గొప్పవాడిని. ఇందులోనే ధనవంతుల విషయాల్లో కూడా చెప్తున్నాను. అలాగే మీ దగ్గర ఉన్నటువంటి చిన్న పెట్టుబడి ఎందులోనే పెడదాము, ఇన్వెస్ట్మెంట్ చేద్దాం, ఆలోచించండి. ఇన్వెస్ట్మెంట్ ఏముందంటే షేర్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్. చాలామంది ఇంట్లో కూర్చొని వ్యాపారం చేసుకుని లాభాలు పొందే వాళ్ళు కూడా ఉన్నారు ఆ షేర్ మార్కెట్లో. అది జోదం అవ్వచ్చు, లేదంటే అది చట్టరీత్యా ఉన్నటువంటి ఆదాయం. అనుకూలంగా మీకు అదృష్టం కలిసి వస్తే మీరు ధనవంతులు అవుతారు, దీని మీద షేర్లో పెట్టండి. కానీ ఇక్కడ నమ్మక ద్రోహం జరుగుతుంది కాబట్టి అలాంటి షేర్ మార్కెట్లో ఏమైనా డబ్బులు పెట్టినా సరే పోయే అవకాశం ఉన్నది. చాలా జాగ్రత్తగా చెప్తున్నాం. పందాలు, బెట్టింగ్లు, ఎందుకంటే మకర రాశి వారికి ఆ సంగతి చెప్పకపోతే చాలా ప్రమాదం. వీళ్ళకి ఏముందంటే తిరుగులేదు, నాకు ఈ డబ్బులు పోతే పోయింది వేసేస్తాను అన్న టైప్లో ఆలోచన ఉంటుంది. ఎవరినైనా సరే మధ్యవర్తిగా నమ్మేసి డబ్బులు ఇచ్చేయడం, వాడి పర్వాలేదు మనోడే కదా అనుకోవడం. ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ చాలా ప్రమాదం. మీ పొంచి ఉన్నారు, శత్రువులు పొంచి ఉన్నారు, మీకు మాయమాట చెప్తారు, ఏదో రకమైనటువంటి బోల్తా కొట్టిస్తారు. చాలా జాగ్రత్త అవసరం. అవివాహిత స్త్రీలకు కానీ అవివాహిత పురుషులకు కానీ వివాహ సంబంధాల విషయంలో కొద్దిగా ఇబ్బందులు ఎదురైనా సరే శుభపరిణామాలు ముందుకు ఉన్నాయి. ప్రేమలు ఫలించుట కష్టం. ప్రేమలు ఏంటంటే మాయ ప్రేమలు దొరుకుతున్నాయి, అసలు ప్రేమలు పోతున్నాయి. చాలా జాగ్రత్త. క్వశ్చన్ మార్క్, ఇంపార్టెంట్ క్వశ్చన్ mark. చాలా జాగ్రత్తగా ఆలోచించండి. అలాగే దైవాన్ని విడిచిపెట్టకండి. నిరుద్యోగులకు కొద్దిగా కూడా అవకాశం లేకపోలేదు, ఉపాధి అవకాశాలు ఉన్నాయి, వాటిని ఏదో రకమైన దక్కించుకోండి. విదేశీ ప్రయత్నములు చేసేవారికి ఏదైతే విదేశీ ప్రయత్నాలు వెళ్ళి మనం ప్రయత్నిస్తున్నామో వాళ్ళ వల్ల కూడా వీసాలు దొరకపోవడం, మీరు ఏదైనా మోసపూరిత వ్యవహారంలో చిక్కడిపోవడం ఇలా జరుగుతుంటుంది. ఈ 2 నెలలు కొద్ది జాగ్రత్త ఉండడం అవసరము. మళ్ళీ మరో ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.